దేశంలోని మారుమూల ప్రజల్లోనూ మార్పు తీసుకురావడంతో పాటు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా ప్రయోజనం కల్పించడమే లక్ష్యంగా Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ ప్రభుత్వం చేపట్టిందని మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పారు. వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం కొండపల్కల గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అవగాహన సదస్సుకు శివరాజ్ సింగ్ చౌహాన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్తో కలిసి వివిధ శాఖలు ఏర్పాటు చేసి ఫోటో ఎగ్జిబిషన్ను సందర్శించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి శివరాజ్ సింగ్ చౌహాన్ మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం గత 10 ఏళ్లుగా అమలు చేస్తున్న కేంద్ర సంక్షేమ పథకాలను, దేశం సాధించిన విజయాలను ప్రస్తావించారు. ఒకవైపు తీవ్రవాదాన్ని ఏరిపారవేయటమే కాకుండా జమ్మూ కాశ్మీర్ దేశంలో అంతర్భాగం చేయడంలో భాగంగా 370 ఆర్టికల్ను రద్దు చేశారన్నారు.
मुझे प्रसन्नता हुई प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी की योजनाओं का कई भाई बहनों को लाभ मिला और उनकी कहानी, उनकी जुबानी सुनी। योजनाओं से जो लाभ मिल रहा है वो जान के मन आनंद और प्रसन्नता से भर गया। अलग अलग योजनाओं की जानकारी भी यहां दी जा रही है ताकि जिनको अभी जानकारी ना हो जानकारी हो जाए और पात्र हितग्राहियों को उसका लाभ मिलने की प्रक्रिया प्रारंभ हो। ये लोगों की जिंदगी बदलने की यात्रा है, ये जनता के भविष्य को संवारने की यात्रा है। ये नया भारत है जहां गरीब भी समृद्ध हो रहा है, माताएं बहनें आगे बढ़ रही है, बेटा और बेटियों को नया जीवन मिल रहा है। ये यात्रा अद्भुत है और तेलंगाना में इस यात्रा में सम्मिलित होकर मैं अत्यंत प्रसन्न हूं।
మాది మానకొండూరు రైతు ప్రగతి ఎఫ్ఈఓ. ఈక్విటీ గ్రాంట్ వల్ల మాకు ఇప్పుడు ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ సీడ్స్ నడిపేయడం జరుగుతుంది. అలాగే 3 గ్రామాలలో, ఒకటి కొండపలకల, మద్దికుంట, అన్నారం, 3 బ్రాంచులు ఏర్పడి దీన్ని సొసైటీని ఫార్వర్డ్ చేస్తున్నాం. మాకు 18 గ్రామాల నుంచి డైరెక్టర్లు ఉన్నారు.